మన పంట Manapallemanapantalu చూస్తున్న ప్రేక్షకులందరికీ శుభోదయం. ఈరోజు ముప్పై తారీఖు నాలుగు నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము బుధవారము. మదనపల్లి డైలీ మార్కెట్లో కూరగాయ ధరల విషయానికి వస్తే ఎర్రగడ్డలు నూటికి ఐదు, నూటికి నాలుగు, నూటికి మూడు, తెల్లగడ్డలు నూట ఇరవై ఇంకా నూట నలభై రూపాయలు, సొరకాయలు ఇరవై ఇరవై రూపాయలు, మామిడికాయలు ఇరవై ఇంకా ముప్పై రూపాయలు, చిన్నెర్రగడ్డలు ముప్పై ఇంకా ముప్పై ఐదు, మిరపకాయలు ముప్పై ఇంకా నలభై, వంకాయలు ఇరవై నుంచి ఇరవై ఐదు, బీన్స్ నలభై నుంచి అరవై, బెండ పది ఇంకా ఇరవై, కాకర ఇరవై నుంచి ఇరవై ఐదు, అలసంద నలభై నుంచి యాభై, మటికాయలు ఇరవై ఐదు ఇంకా ముప్పై, బీర ఇరవై, అనప యాభై ఇంకా అరవై, మునక్కాయలు ఇరవై ఇంకా ముప్పై, బజ్జీ మిరప ముప్పై ఇంకా నలభై, ముల్లంగి పది ఇంకా ఇరవై, చిక్కుడు నలభై, క్యారెట్ పదహైదు ఇంకా ఇరవై, కాలీఫ్లవర్ పది, క్యాబేజీ పది, బీట్రూట్ పదహైదు ఇంకా ఇరవై, కీర ఇరవై, గుమ్మడి ఇరవై ఇంకా ముప్పై, క్యాప్సికమ్ నలభై, దొండకాయలు ఇరవై నుంచి ఇరవై ఐదు, సీమ వంకాయ ఇరవై రూపాయలు, కొత్తిమీర కట్ట పది, పుదీనా కట్ట పది, కూరాకంతా పది పది ఇంకా ఇరవై వరకు అయితే ఉన్నాయి.